హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఆలు వంకాయ కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలాగ ఒక 3 ఆలుగడ్డలు తీసేసుకోవాలండి. బంగాళదుంప తీసేసుకోవాలి. అలాగే ఒక టమాటా తీసేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్స్ తీసేసుకోవాలి. అలాగే కొన్ని వంకాయలను కూడా తీసేసుకొని ఇలా వాటర్ వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని కట్ చేసేసుకోవాలండి. కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ ఆలుగడ్డలను కూడా ఇలా స్కిన్ తీసేసి కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని తీసేసుకోవాలి. నేను ఈ ఆలుగడ్డను కూడా కట్ చేసేసుకొని అదే వంకాయల వాటర్లోనే వేసేసుకుంటున్నానండి. ఇలా వాటర్లో వేసేసుకుంటే ఆలుగడ్డలు నల్లబడకుండా ఉంటాయి, మంచిగా ఉంటాయండి. ఇలా కట్ చేసేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే ఈ రెండు కట్ చేసేసుకున్నానండి. కాస్త పెద్ద ముక్కలుగా ఇలాగ కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకొని పెట్టేసుకున్న తర్వాత మిగతా అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మిగతా అన్నీ కూడా కట్ చేసేసుకున్నానండి నేను. టమాటాలు, ఉల్లిగడ్డలు, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత ఇలా కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి వేసేసుకోవాలండి. వేసేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసేసుకుని వేసేసుకున్న తర్వాత అలాగే పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకొని కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఆనియన్స్ మెత్తబడేంతవరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై కాస్త ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఆలుగడ్డల వరకు తీసి ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఆలుగడ్డలకి మూత పెట్టేసుకొని ఆలుగడ్డలు మెత్తబడేంతవరకు ఉడికించేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకొని ఇలా ఉడికించేసుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసేసుకొని ఇక్కడ కరివేపాకు వేసేసుకుంటున్నానండి. కరివేపాకు ముందుగా అయినా వేసేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించేసుకోవాలి. ఇలా ఒక నిమిషం మగ్గిన తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకుంటున్నాను. ఇలా ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకొని అల్లం పేస్ట్ కాస్త పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా అల్లం పేస్ట్ ఫ్రై అయిన తర్వాత నాకైతే ఇలా అల్లం పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇక్కడ వంకాయలు వేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న వంకాయలు వేసేసుకోవాలండి. ఇలా కాస్త పెద్ద ముక్కలు కట్ చేసేసుకోండి. మీరు పొడువుగా అయినా కట్ చేసి వేసేసుకోవచ్చు. అలాగే కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసి ఈ వంకాయలు బాగా మెత్తబడేంతవరకు కలిపేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటా వేసేసుకోవాలండి. ఇందాక చూపించిన ఒక టమాటా ఉంది కదా, టమాటా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని టమాటాలు వంకాయలు బాగా మెత్తబడేంతవరకు ఉడికించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 టీ స్పూన్ల కారం వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం ధనియా పౌడరు, జీరా పౌడరు వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించాలండి. ఈ పొడులన్నీ బాగా మగ్గేంతవరకు మగ్గించుకోవాలి. ఇక్కడ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి ఒక 2 నిమిషాలు. ఇలా మగ్గిపోయిన తర్వాత కొంచెం వాటర్ పోసేసుకోవాలండి. మనకు గ్రేవీ కావాలి కదా, ఇలా గ్రేవీ కోసం కొంచెం వాటర్ పోసేసుకోవాలి. ఇలాగ టీ గ్లాస్తో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకున్నానండి. ఇలా వాటర్ పోసేసుకొని కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా 2 నిమిషాలు మగ్గిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసేసుకోవాలి. గరం మసాలా వేసేసుకొని కాస్త కొత్తిమీరను కూడా వేసేసుకోవాలండి. కొత్తిమీర ఇలా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే అండి. రోటీస్లోకి, రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆలు వంకాయ కర్రీ వచ్చేసి ఇలాగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.